ఓం శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. చాలామంది సర్వసాధారణంగా ఎక్కువగా ఇబ్బంది పడేటటువంటి సమస్య మనం ఏలినాటి శని అంటాం, అష్టమ శని అంటాం, అలాగే అర్ధాష్టమ శని అంటుంటాం. శని దోషాలు అనేక విధాలుగా ఉన్నాయి. వాటి ద్వారా పడే ఇబ్బందులు, శని అంటే భయపడని వాళ్ళు ఉండరు. శనిగ్రహము మనకి ఏలినాటి శని వస్తుందన్న, అష్టమ శని వస్తుందన్న ఏదో ఒక భయాందోళనలు కలుగుతూ ఉంటారు. అయితే ఇక్కడ ముఖ్యంగా అందరు చూసుకోవాల్సింది, శని భగవానుడు నెగిటివ్ ఫలితాలను ఎప్పుడూ ఇవ్వడు. శని భగవానుడు కర్మ ఫలదాత. కర్మ ఫలదాత అంటే మనం చేసినటువంటి కర్మలకి సరైన ఫలితాన్ని ఇచ్చేటటువంటి వాడు, సరైన ఫలితాలను ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క మనకి చేసినటువంటి కర్మలు పూర్వంలో మనం ఎటువంటి కర్మలను అయితే చేస్తామో, కొంతమంది పుణ్యకర్మలు చేసి ఉంటే పుణ్య ఫలితాలు వస్తాయి, అంటే శుభ ఫలితాలు వస్తుంటాయి. చెడు కర్మలు చేసి ఉంటే చెడ్డ ఫలితాలు వస్తూ ఉంటాయి. ఓవరాల్గా చూసుకుంటే శని భగవానుడు మన కర్మని మనకి ఫలితంగా ఇస్తూ ఉంటాడు. ఇది ఒకటి గమనించుకోవాలి. అయితే మనకి శని భగవానుడు ఈ యొక్క మా ఫలితాలు ఇచ్చేటప్పుడు ఎటువంటి ఫలితాలు ఎక్కువగా ఉంటాయి అంటే కొద్దిగా పోస్ట్ పోన్మెంట్ అనేది ఎక్కువగా జరుగుతుంటుంది. పని ఈరోజు రేపు, ఈరోజు రేపు, ఈరోజు రేపు అని వాయిదా పడుతూ ఉంటుంది. అలా వాయిదాలు వేస్తూ తెలియకుండా సమయం వృధా అవుతూ ఉంటుంది. అలాగే ఇంకొక విధంగా చూసుకుంటే బద్ధకం ఎక్కువగా ఉంటుంది. ఉదయాన్నే నిద్ర లేవాలన్నా బద్ధకంగా ఉంటుంది, ఏ పని చేయాలన్నా బద్ధకంగా ఉంటుంది. ఇటువంటి లేజినెస్ అనేది పెరుగుతూ ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా చూసుకుంటే పొట్టకు సంబంధించిన, మోషన్ వ్యవస్థకి, విసర్జన వ్యవస్థలకు సంబంధించినటువంటి ఈ ఫలితాలు కొద్దిగా అంటే ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి ఆరోగ్యపరంగా అయితే ఈ యొక్క మూలాధార చక్రానికి సంబంధించినటువంటి ఇష్యూస్, విసర్జన, అలాగే ఈ పొట్టకు సంబంధించినటువంటి ఇష్యూస్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఏదైనా పనుల్లో ఎక్కువ వాయిదా జరుగుతూ ఉంటుంది. న్యాయపరమైన విషయాలు లేనిపోని నెట్టికి చుట్టుకుంటూ ఉంటాయి. న్యాయపరమైన సమస్యలు వస్తూ ఉంటాయి. ఇది ముఖ్యంగా నేను గమనించినటువంటిది ఎక్కువగా ఏంటంటే శని భగవానుడు మంచి చేసిన వాళ్ళకి మంచిని, చెడు చేసిన వాళ్ళకి చెడుని కలిగిస్తూ ఉంటారు. అలాగే ఏలినాటి శని కానీ వచ్చినప్పుడు ఇంట్లో ఎవరికో ఒకరికి బాగోలేకపోవడం, మనం అనవసరంగా హాస్పిటల్ బిల్లులు కట్టడం, వైద్యానికి ఎక్కువగా బిల్లులు కట్టడం, ఇటువంటి సహజంగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి ఫలితాలు మనకి ఎక్కువగా శని భగవానుడు వచ్చినప్పుడు కనిపిస్తూ ఉంటాయి.
అలాగే ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ప్రమోషన్స్ రాకపోవటం, అలాగే అనుకున్న ప్రదేశాలకి ట్రాన్స్ఫర్ కాకపోవటం అనేవి జరుగుతూ ఉంటాయి. వ్యాపారంలో ఉన్న వాళ్ళకి సరైన ఆదాయాలు, సరైన లాభాలు రాకుండా ఉంటాయి. ఎవరో డబ్బులు ఇవ్వాలి, వాళ్ళు ఒక నెల రెండు నెలలు లేట్ అవుతాయి, దానివల్ల ఇక్కడ ఇబ్బందులు రావటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఫలితాలు మనకి రావటం అనేది జరుగుతూ ఉంది ముఖ్యంగా. కాబట్టి ఇటువంటి మైనసెస్ ఇటువంటివి ఉంటాయి. కాబట్టి వీటి నుంచి మనం బయటపడాలంటే ఏమి చేయాలి అన్నప్పుడు ముఖ్యంగా శని భగవానుడికి వచ్చేటటువంటి రెమెడీస్, ఆంజనేయ స్వామిని ఎవరైతే ఆరాధన చేస్తూ ఉంటారో వారికి శని భగవానుడు అంత తీవ్రమైనటువంటి ఫలితాలు ఇవ్వడు. కాబట్టి ఎవరైతే ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసా లాంటిది పారాయణ చేసుకోవడం, లేదు అంటే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళటం, ఇంకా ఆంజనేయ స్వామికి తమలపాకులతో పూజ చేయటం, ఇటువంటివి చేస్తూ ఉంటే చాలా శుభ ఫలితాలు వారికి కలుగుతూ ఉంటాయి. శని దోషం అనేది పోతూ ఉంటుంది. కాబట్టి శని తాలూకు ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడాలి అంటే ఇటువంటి ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం అనేది చాలా ముఖ్యం. అలాగే ఈ యొక్క శని భగవాన్ దోషానికి ఇంకొక ముఖ్యమైన రెమెడీ ఏంటంటే నువ్వుల పదార్థాలని ఆహారంలో తీసుకోవడం, నువ్వుల నూనెతో అభ్యంగనం చేసుకోవడం, అంటే ఒళ్ళంతా నువ్వుల నూనెని అంటే రాసుకొని కొంతసేపు ఆగి స్నానం చేయటం లాంటిది చేస్తూ ఉంటే బాగుంటూ ఉంటుంది. అలాగే ఎవరైతే శ్రామికులు ఉంటారో, శ్రమ పడుతూ ఉంటారో వారికి శని తాలూకు నెగిటివ్ రిజల్ట్స్ అనేది రావు. కాబట్టి శని తాలూకు నెగిటివ్ రిజల్ట్స్ రాకుండా ఉండాలి అంటే ముఖ్యంగా శ్రామికులు ఎక్కువగా శ్రమ చేస్తూ ఉండాలి. అంటే ముఖ్యంగా ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన రోజు ఉదయాన్నే లేచి వాకింగ్ చేయటము, ఇట్లాంటి చెమట పట్టేటట్టు ఏదైనా పని చేస్తూ ఉంటే వారి శని తాలూకు ఇబ్బందులు ఎక్కువగా ఉండవు. అలాగే ఎవరైతే శని భగవానుడు కృపకి పాత్రలు కావాలనుకుంటున్నారో వాళ్ళు ముఖ్యంగా ఈ పనులు చేస్తే బాగుంటుంది. ఎవరైతే చెమట వచ్చి పనిచేస్తుంటారో వారికి హెల్ప్ చేయడం, అలాగే వికలాంగులకి సహాయం చేయడం, అలాగే వికలాంగులకి వీలైనంత వరకు వస్త్రదానం చేస్తూ ఉంటాం. ఏదైనా వికలాంగుల ప్రదేశాలు ఉంటాయి కదా కొన్ని, వాటికి వెళ్ళి ఆశ్రమాలకు వెళ్ళి సహాయం చేస్తూ ఉంటాం. శని దోషానికి ముఖ్యంగా మంచి రెమెడీ. అలాగే ఎవరైతే లోయెస్ట్ ఆఫ్ the lowest పనులు చేస్తూ ఉంటారో, ఇప్పుడు డ్రైనేజీ క్లీన్ చేసే వాళ్ళు కానివ్వండి, ఇప్పుడు మామూలుగా మన ఇంటికి వచ్చేసి వాష్రూమ్స్ క్లీన్ చేస్తూ ఉంటారు, అటువంటి వాళ్ళకి మనం ముఖ్యంగా చేయవలసింది అద్భుతమైనది ఏమిటయా అంటే ముఖ్యంగా ఈ యొక్క ఏదైనా వాళ్ళ దగ్గర ఒక రూపాయి హెల్ప్ చేస్తూ ఉంటే చాలా వరకు అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఆ అద్భుతమైనటువంటి ఫలితాలు కలిగి చాలా మేలు అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి శని దోషానికి భయపడాల్సిన అవసరం లేదు. మనం సరైన ఆరాధనా మార్గంలో ఉంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అలాగే శని భగవానుడి నుంచి మనం రక్షించుకోవడానికంటే ఈ నెగిటివ్ కర్మలు వస్తున్నాయి, బాధపడుతున్నాం, ఇబ్బంది పడుతున్నాం అనుకునే వాళ్ళకి ఆ ఇబ్బందుల నుంచి బయటపడడానికి ముఖ్యంగా మనకి ఒక మంత్రం అనేది ఉంది. ఆ మంత్ర సాధన చేసుకుంటూ ఉంటే రోజుకి ఒక గంట తగ్గకుండా ఆ మంత్ర సాధనని ఒక 41 రోజులు కానీ ఓ 90 రోజులు కానీ చేస్తూ ఉంటే చాలా శుభ ఫలితాలు అనేది రావటం జరుగుతూ ఉంటుంది. అవి ఏంటి అన్నప్పుడు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆ మంత్రము ఓం శం శనిశ్చరాయ నమః, ఓం శం శనిశ్చరాయ నమః, ఓం శం శనిశ్చరాయ నమః. ఈ మంత్రాన్ని వీలైనంత ఎక్కువసేపు చేసుకుంటూ ఉంటే వారికి శని దోషాలు పోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క మంత్రాన్ని జపం చేసుకోవడం, అలాగే ముందర చెప్పినటువంటి రెమెడీస్ ఉన్నాయి, వాటిని బాగా చేసుకుంటూ ఉంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు రావటం అనేది జరుగుతూ ఉంటుంది. ముందర చెప్పిన రెమెడీస్ మనకి రోజు వాకింగ్ లాంటివి చేస్తూ ఉంటాం, అలాగే శ్రమ చేస్తూ ఉంటాం, అలాగే వీలైనంత వరకు సేవా మార్గాన్ని ఎంచుకొని ముందుకు వెళ్తూ ఉంటాం, సేవ చేస్తూ ఉంటాం. అలాగే ఆంజనేయ స్వామిని ఆరాధన చేసుకుంటూ ఉండటం వల్ల ఈ యొక్క శని, ఏలినాటి శని, అష్టమ శని, అలాగే అర్ధాష్టమ శని ఫలితాలు శుభ ఫలితాలుగా మారుతాయి. కాబట్టి శని దోషం నుంచి బయటపడడానికి ఈ రెమెడీలు ఫాలో అవుతూ ఉండండి, చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్, సర్వే జనా సుఖినో భవంతు.